యాస అనంతరామయ్య గారి ఏడవ వర్ధంతి సభ గ్రామ శాఖ ఆధ్వర్యంలో సిపిఎం ఇటు సిపిఐ నాయకత్వం పాల్గొని ఈ కార్యక్రమానికి మన పార్టీ జిల్లా నాయకత్వం, మండల నాయకత్వం హాజరయ్యారు. ముందుగా పార్టీ జిల్లా కమిటీ తరఫున యాస అనంతరామయ్య గారికి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం. కృష్ణయ్య గారు చెప్పినట్టుగా తనికెళ్ల గ్రామం అంటే కొణిజర్ల మండలంలో ఇంత చైతన్యంగా ఇంత అభివృద్ధి రావటానికి, అభివృద్ధి జరగటానికి పేదవాళ్ళు భూ సమస్య, ఇళ్ల సమస్య, ఇళ్ల స్థలాలు, మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పేద ప్రజలైతే పేద ప్రజలంటే చాలా ప్రేమ అభిమానంతో కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా బలపడాలని చాలా బలోపేతం చేసినటువంటి మహానాయకుడు. కాబట్టి వారి సేవలు, వారి పోరాటం ఈ గ్రామ అభివృద్ధిలో ఎక్కడ చూసినా కనబడుతుంది. కాబట్టి అలాంటి మహానుభావుల యొక్క స్ఫూర్తిని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజకీయ వ్యవస్థ అంతా కూడా ఎంత ఎట్లా దిగజారిందో మనం చూస్తా ఉన్నాం. కమ్యూనిస్టులు ఎప్పుడు బలహీనపడుతూ బలపడ బలహీనపడుతున్న సమయంలో ఇవాళ దేశంలో అవినీతి పెరిగిపోతూ ఉంది, దేశంలో మత మతం పెరిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది, ప్రజల సమస్యలు రోజు రోజు పెరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ పేదవాళ్ళన్నా, రైతులన్నా, కూలోళ్ళన్నా, మహిళలన్నా ఇలా సమస్యల గురించి మాట్లాడే వాళ్ళు లేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చట్టసభలో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఇవాళ మనం చూస్తే ఇవాళ డబ్బులు ఎలా వస్తూ ఉన్నాయి వాళ్ళకి, అధికార పార్టీ ఇవాళ వాళ్ళకి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉన్నటువంటి చేస్తున్నటువంటి చట్టాలకు అనుకూలంగా ఇవాళ ఎలక్ట్రల్ బాండ్ రూపంలో కోటాన కోట్ల రూపాయలు ఇవాళ బూర్జా పార్టీలు సంపాదించుకొని అధికారం చెలాయిస్తా ఉన్నాయి. మనకి తెలియదు, మనకి ఇలా ఎన్నికలు వస్తే ఎన్నికలు వస్తే ఒక పండగ అనే వాతావరణం ప్రజలు సృష్టించారు. ఎందుకంటే డబ్బు ఉన్న వాళ్ళదే రాజకీయం చేయాలని, డబ్బులు ఉన్న వాళ్ళు ఇవాళ పోటీ చేయాలనేటువంటి దాగా వచ్చేసింది. పేదవాడు నిజంగా నిజాయితీగా ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఎవరైనా సరే ఈ సామాజిక దృక్పథం కలిగినటువంటి వాళ్ళు సామాజిక కోట్ల రూపాయలు బీజేపీ అయినా బూర్జా పార్టీ మనకు అధికారంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా ఇవాళ కార్పొరేట్ శక్తుల దగ్గర నుంచి ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ అంటే ఎన్నికలకు సంబంధించిన బాండ్లన్నీ తీసుకొని వాళ్ళ డబ్బులు పోగు చేసి అధికారంలో ఉన్నారు. కానీ కమ్యూనిస్టులు కోరుకున్నది, అనంతరామయ్య గారు కోరుకున్నది పేదవాళ్ళు ఉన్నవాడు లేని సమాజం రావాలి, అందరూ సమానత్వం ఉండాలి, మహిళలకి హక్కులు ఉండాలి, పేద ప్రజలకి అందరికీ కూడా భూమి భుక్తి విముక్తి పోరాటాల ద్వారానే సాధ్యమని ఆ లక్ష్యం కోసం పోరాడి ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో party C P M party communist party బలోపేతం కోసం కృషి చేసిన మహానాయకుడు. కాబట్టి ఇవాళ ఈ దేశంలో కావాల్సింది ప్రత్యామ్నాయం కమ్యూనిస్టు విధానం. ఇవాళ బీజేపీ చెప్తుందో, బూర్జా పార్టీలు చెప్తున్నటువంటి విధానాలు కార్పొరేట్ అనుకూలమైన విధానాలు, కమ్యూనిస్టులు చెప్తున్నటువంటి విధానం ప్రజలు మెజార్టీ ప్రజలకు అనుకూలమైన విధానం. దీన్ని బలపరచడం ద్వారానే అమరవీరులకి మనం నివాళులు అర్పించడం అవుతాం. కాబట్టి మన అనంతరామయ్య గారి ఆశయ సాధన కోసం కృషి చేయటం అంటే కమ్యూనిస్ట్ పార్టీని బలోపేతం చేయటం, ప్రజా సమస్యల మీద పోరాటాలు నిర్వహించడం తప్ప మరో మార్గం లేదు. కాబట్టి మన అందరం కలిసికట్టుగా, అది వామపక్ష పార్టీ సిపిఎం అయినా సిపిఐ అయినా ఎర్రజెండా పార్టీలు ఐక్యంగా ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన హక్కుల్ని నిలబెట్టడంలో ఇవాళ కమ్యూనిస్టులు కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ అనంతరామయ్య గారి ఆశయ సాధన కోసం కలిసికట్టుగా మన అందరం ప పనిచేద్దామని, ఎర్రజెండాని ఎరుపెక్కిద్దామని. ఈ కష్టకాలాల్లో కమ్యూనిస్టులకి కష్టకాలాలు ఉన్నాయి, ప్రజలు కూడా అదే విధంగా కష్టాలు ఉన్నారు. ప్రజలు కమ్యూనిస్టులు కలిసికట్టుగా ఈ దేశాన్ని ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేద్దామని తెలియజేస్తూ ఏడో వర్ధంతి సందర్భంగా యాస అనంతరామయ్య గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ సెలవు. నమస్తే.